బంగారం కొనే వాళ్ళకి మళ్లీ గుడ్ న్యూస్. ఎందుకంటే గోల్డ్, సిల్వర్ రేట్లు మళ్లీ పతనమయ్యాయి. పసిడి ప్రియులకు వరుసగా శుభవార్తలు అందుతున్నాయి. గత 4-5 రోజులుగా తగ్గుతున్న బంగారం ధర మళ్లీ భారీగా పడిపోయింది. హైదరాబాద్ మార్కెట్లో 7,000 వరకు తగ్గింది. ఇదే సమయంలో ఇంటర్నేషనల్ మార్కెట్లో మాత్రం కిందటి రోజు భారీగా తగ్గి మళ్లీ ఒక్కసారిగా పుంజుకుంది. గతేడాది బంగారం ధర ఏకంగా 70% వరకు పుంజుకుంది. ఇక ఈ ఏడాది కూడా జనవరిలో విపరీతంగా పెరిగింది. బంగారంతో పాటు వెండి ధర అంతకు మించి పెరిగింది. 2025లో ఏకంగా 150%కి పైగా ఎగబాకింది. అంతర్జాతీయంగా అనిశ్చితి నేపథ్యంలో సురక్షిత పెట్టుబడి సాధనంగా డిమాండ్ పెరగడంతో అటువైపు పెట్టుబడులు పెట్టేవారి సంఖ్య పెరిగింది. ఈ క్రమంలోనే బంగారం ధర కూడా అమాంతం పెరుగుతూ వచ్చింది. జనవరి 29 నుంచి గరిష్ట స్థాయిల నుంచి భారీగా పతనమైంది. బంగారం ధర 20% వరకు, వెండి ధర ఏకంగా 40% వరకు దిగొచ్చాయి. ఇప్పుడు కూడా దేశీయంగా బంగారం ధర మళ్లీ పతనమైంది. ఇంటర్నేషనల్ మార్కెట్లో చూసినట్లయితే ఒక దశలో భారీగా తగ్గినట్లే తగ్గి మళ్లీ అదే స్థాయికి చేరుకుంది. ఇక MCX లో ధరలు సహా గోల్డ్, సిల్వర్ ETFలు కూడా కుప్పకూలాయి. ప్రస్తుతం అంతర్జాతీయ మార్కెట్లో అదేవిధంగా దేశీయంగా గోల్డ్, సిల్వర్ రేట్లు ఇప్పుడు ఎలా ఉన్నాయో చూద్దాం. హైదరాబాద్లో 22 క్యారెట్ల బంగారం ధర 6,800 తగ్గి తులం 1,40,400కు చేరింది. కిందటి రోజు ఒక దశలో 12,000కు పైగా తగ్గినట్లు చూపించింది. ఈ క్రమంలోనే 1.34 లక్షల స్థాయికి కూడా చేరింది. మళ్లీ ఇంటర్నేషనల్ మార్కెట్లో ధరలు పెరగ్గా దానికి అనుగుణంగా పుంజుకుందని చెప్పొచ్చు. జనవరి 30, 31 తేదీల్లో వరుసగా 8,850, 7,900 మేర తగ్గింది. ఇక 24 క్యారెట్ల బంగారం ధర ఇవాళ 7,410 రూపాయలు తగ్గగా 10 గ్రాముల పసిడి ధర 1,53,170 రూపాయలకు చేరింది. దీనికి ముందు వరుసగా 9,650 రూపాయలు, 8,620 రూపాయల మేర పతనమైంది. ఇక వెండి ధర చూస్తే మళ్లీ 20,000 తగ్గి కేజీకి హైదరాబాద్ నగరంలో ప్రస్తుతం 3 లక్షల స్థాయికి దిగొచ్చింది. ఆల్ టైమ్ గరిష్ట స్థాయి ఇక్కడ జనవరి 29న వెండి ధర 4.25 లక్షలుగా ఉంది. అక్కడి నుంచి చూస్తే 1.25 లక్షలు పతనమైంది.